హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక కొత్త వీడియో అయితే మీ ముందుకు రావడం అయితే జరిగిందనమాట. ఈరోజు ఈ వీడియోలో మనం 7వ తరగతి సాంఘిక శాస్త్రంలోని 4వ పాఠమైనటువంటి మహాసముద్రాలు చేపలు పట్టడం అనే పాఠం గురించి అయితే ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. గత కొద్ది రోజులుగా అయితే మనం టెక్స్ట్ బుక్ సంబంధించిన రీడింగ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఎవరైతే 6వ తరగతి సాంఘిక శాస్త్రం గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో వారైతే మన ప్లేలిస్ట్లో అయితే ఉండడం అయితే జరిగింది, ఒకసారి అయితే చూడండి. ఈ సిరీస్లో మనం 7వ తరగతి సంబంధించింది చెప్పుకుంటున్నాము. ఇది మనకి అదేవిధంగా 8th, 9th, 10th కూడా మనం చెప్పుకోవడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి తెలిపోదాం. ఇక్కడ మనం చూసినట్లయితే ఇది 4వ పాఠం, మహాసముద్రాలు చేపలు పట్టడం. ఇక్కడ చూసినట్లయితే మొదటి భాగం అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనం ఇక్కడ చూసినట్లయితే గ్రహాలన్నింటిలో నీటిని కలిగి ఉన్న ఒకే ఒక్క గ్రహం భూమి అని ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. కాబట్టి భూమి జలయుత గ్రహం. భూమి ఉపరితలంలో 71% మహాసముద్రాలు సముద్రాలతో నిండి ఉంది. మహాసముద్రాలను లేదా సముద్రాలను గురించి మీరు ఏమని భావిస్తున్నారు? మహాసముద్రాలు లేదా సముద్రాలను గురించి మీరు చూసిన లేదా విన్న అంశాలు ఏమిటి? భూమిపైన ఉప్పు నీటితో విస్తరించి ఉన్న భాగమే సముద్రం. విశాలమైన సముద్ర ప్రాంతాలే మహాసముద్రాలు. మహాసముద్రాలు అనేవి సాధారణంగా ఖండాలతో విభజించి ఉన్న పెద్ద పెద్ద జలభాగాలు అని మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ మనకి ఒక పటం కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే ఖండతీరపు అంచు అని, అదేవిధంగా ఇక్కడ ఖండతీరపు వాలు అని, ఇక్కడ చూసినట్లయితే సముద్ర మట్టము అని, లోతైన సముద్ర మైదానాలు అని, అగాధాలు అని మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మహాసముద్రపు ఎత్తు పల్లాలను చూసే చిత్రం అని ఇక్కడ మనకు చూపించడం జరుగుతుంది. ఇక్కడ మనం చూసినట్లయితే మహాసముద్ర నిమ్నోన్నత స్వరూపం అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. మహాసముద్ర నిమ్నోన్నత స్వరూపం. మహాసముద్రాల అడుగు భాగం భూమి ఉపరితలంలాగే ఉంటుంది. సముద్రపు అడుగు భాగం సమతలంగా ఉండదు. ఇది కొండలతో, పర్వతాలతో, పీఠభూములతో, అగాధాలతో కూడా నిండి ఉంటుంది. చాలా అగాధాలు ఎక్కువ లోతుగా ఉంటాయి. ఎవరెస్ట్ పర్వతాన్ని దీంట్లోకి ముంచితే పూర్తిగా మునిగిపోతుంది అని మనకి ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట.
సో ఇక్కడ చూసినట్లయితే మహాసముద్రాల్లో ఎక్కువ భాగం సముద్ర మట్టానికి 3 నుంచి 6 కిలోమీటర్ల లోతులో ఉంటుందంట. సో ఇటువంటి సముద్రపు అడుగు భాగపు నేల స్వరూపాలను తెలిపే స్కెచ్ పటం మనకి ఇక్కడ పరిశీలించండి అని మనకి పక్కన ఇవ్వడం జరిగింది. మన దేశం చుట్టూ ఉన్న మహాసముద్రం లోపల వాటిని చూపే చిత్రం కూడా పరిశీలించండి అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే భారత భూభాగాన్ని గుర్తించి బంగాళాఖాతం, అరేబియా సముద్రం, హిందూ మహాసముద్రాలలో అడుగు భాగాల నేలలపైన పర్వతాలు, మైదానాలు, అగాధాలను గుర్తించడానికి ప్రయత్నించండి అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఈ పటాన్ని చూసినట్లయితే హిందూ మహాసముద్రం నిమ్నోన్నతాలను చూపించే చిత్రం అని మనకి ఇక్కడ చూపించడం జరిగిందనమాట. సో ఇక్కడ చూస్తుంటే ప్రయత్నించండి. అదేవిధంగా మహాసముద్రాలలోని నీరు ఎప్పుడూ నిశ్చలంగా ఉండదు, వాటిలో వివిధ రకాల కదలికలు అనేటివి ఉండడం జరుగుతుంది. సో ఇక్కడ సముద్ర చలనాలు ఎన్ని రకాలంట? 3 రకాలు. ఒకటి తరంగాలు, 2 ప్రవాహాలు, 3 వచ్చేసి మనకి పోటు పాటులు అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ తరంగాలు చూసినట్లయితే మనం సముద్ర ఉపరితలపు నీటి మట్టం హెచ్చు తగ్గులకు తరంగాలు అంటాం. అంటే తరంగాలు అనేవి మనకి వేవ్స్ ఏ విధంగా ఉంటాయి, ఇలా ఇలా శృంగాలు ద్రోణులను ఏర్పాటు చేస్తూ మనకి కనిపించడం జరుగుతుందన్నమాట. సముద్రపు ఉపరితలం పైన వీచే సున్నితమైన గాలుల వల్ల తరంగాలు ఏర్పడతాయి. ఈ గాలులు ఎంత వేగంగా వీస్తే తరంగాలు అంత పెద్దవిగా ఉంటాయి. సో ఇక్కడ మనం చూసినట్లయితే ప్రవాహాలు చూసినట్లయితే సముద్ర జలం ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి పెద్ద ప్రవాహాలుగా ప్రవహిస్తుంది. సో ఈ ప్రవాహాలు ఒక నిర్దిష్ట దిక్కునకు నిరంతరము సముద్ర ఉపరితలం పైన మనకి ఈ ప్రవహిస్తూ ఉంటాయి అన్నమాట. ఈ ప్రవహిస్తూ ఉంటాయి. వీటిని సముద్ర ప్రవాహాలు అంటాం. సముద్ర ప్రవాహాలు రెండు రకాలు. ఒకటి ఉష్ణ ప్రవాహాలు, రెండు వచ్చేసి శీతల ప్రవాహాలు. ఉష్ణ ప్రవాహాలు మనకి భూమధ్యరేఖ ప్రాంతం నుండి ధృవాల వైపు ప్రవహిస్తాయి. శీతల ప్రవాహాలు మనకి ధృవాల వైపు నుండి భూమధ్యరేఖ వైపు ప్రయాణం చేయడం జరుగుతుందన్నమాట. సో ఇక్కడ మనం భూమధ్యరేఖని మనం ఇక్కడ చూసినట్లయితే ఈ విధంగా ఉంటుంది. సో ఇక్కడ భూమధ్యరేఖ ఉంటే ఇక్కడ ఉత్తర ధ్రువం, ఇక్కడ దక్షిణ ధ్రువం ఉండడం జరుగుతుంది. ఇక్కడ నుంచి మనకి ఉష్ణ ప్రవాహాలు అనేటివి ఎటు సైడ్ వెళ్తాయి? ధృవాల సైడ్ వెళ్తాయి. ఇక్కడి నుంచి ధృవాల సైడ్ ఉన్నటువంటి ప్రవాహాలు మనకి ఎటు వస్తాయి? భూమధ్యరేఖ వైపు ప్రవహించడం అయితే జరుగుతుంది అనమాట. ఎందుకు అంటే ఇక్కడ వాతావరణం శీతలంగా ఉంటుంది కాబట్టి ఇక్కడ నుంచి అటు, ఇక్కడ వాతావరణం వేడిగా ఉంటుంది కాబట్టి ఉష్ణ ప్రవాహాలు ఇటు ధృవాల వైపు మనకి రావడం జరుగుతుంది అనమాట. ఇదంతా జరగడం జరుగుతుంది. సో ఇక్కడ చూసినట్లయితే సముద్ర ప్రవాహాలు ప్రధానంగా పవనాలు, సముద్ర జలపు ఉష్ణోగ్రత, లవణీయత వ్యత్యాసం వల్ల ఏర్పడతాయి. సో ఇక్కడ నెక్స్ట్ చూసినట్లయితే పోటుపాటులు. పోటుపాటులు చూసినట్లయితే మనకి సముద్రంలో ప్రతి దినం నీటి మట్టం లయబద్ధంగా పెరగడాన్ని, తగ్గడాన్ని పోటుపాట్లు అంటాం. పోటుపాట్లు అంటే మనం ఇక్కడ చూసినట్లయితే ఒక బీచ్ను మనం ఎగ్జాంపుల్గా తీసుకున్నట్లయితే ఒకసారి వాటర్ ఇక్కడ పై వరకు రావడం, ఒకేసారి వాటర్ మళ్ళీ కిందికి పోయి ఆగడం మనం గమనిస్తూ ఉంటాం అన్నమాట. సో ఇక్కడ మనం చూసినట్లయితే సముద్ర తీర ప్రాంతాలన్నింటిలో కొన్ని గంటల పాటు పోటు అంటే పర్వవేళ తరంగాలు, మరికొంతసేపు పాటు అంటే లఘువేల తరంగాలు వస్తుంటాయి. ఇవి ప్రతిరోజు ఒకే ఎత్తులో ఉండవు. పర్వవేళ తరంగాలు వచ్చినప్పుడు సముద్ర తీరానికి కొంత ముందు వరకు నీరు వస్తుంది. పాటు వచ్చినప్పుడు సముద్ర తీరం నుంచి నీరు కొంత లోపలికి వెళ్ళడం అయితే జరుగుతుంది. అంటే పోటు అంటే పైకి వాటర్ రావడము, పాటు అంటే ఈ వాటర్ మళ్ళీ కొంచెం తగ్గి కిందికి రావడం. ఇది పోటు పాటుగా మనం గుర్తుపెట్టుకోవచ్చు. అదేవిధంగా పోటు పాట్లు చేపలు పట్టడానికి అనుకూలం అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. పోటుపాటుల వల్ల బెనిఫిట్ ఏంటంటే మత్స్యకారులకి చేపలు పట్టడానికి ఇక్కడ మంచి అనుకూలంగా ఉంటుందని చెప్పడం జరిగింది. ఇవి కొన్ని ప్రాంతాల్లో నదులు తెచ్చే బురద మట్టిని సముద్రంలోకి తీసుకొని పోయి ఇసుక మేట వేయకుండా చూస్తాయి. ఇసుక మేట వేయకుండా చూస్తాయి. సో ఇక్కడ మనం రెండవ భాగంలో చూసినట్లయితే, రెండవ భాగం గురించి ఇక్కడ చూసినట్లయితే తీర మైదానంలో మత్స్యకారుల గ్రామం. తీర మైదానంలో మత్స్యకారుల గ్రామం అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సముద్ర జలం ఎల్లప్పుడూ ఉప్పుగా ఉంటుంది. దీనిలో అనేక ఖనిజ లవణాలు ఉంటాయి. వర్షాలు కురవడానికి సముద్రాలే ముఖ్య వనరులు. సముద్రాలు మత్స్య సంపదకు, సముద్ర సంబంధమైన ఇతర ఆహార పదార్థాలకు నిలయాలు. లవణాలకు సముద్రాలు ముఖ్య వనరులు. అంతర్జాతీయ వాణిజ్యానికి సముద్రాలే సహజ మార్గాలు. ఆంధ్రప్రదేశ్ సముద్ర తీరంలోని ఒక గ్రామాన్ని సందర్శించి అక్కడి ప్రజలు జీవన విధానాన్ని అధ్యయనం చేద్దాం అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదే ఆంధ్రప్రదేశ్ తీర మైదానంలోని మత్స్యకారుల గ్రామం భావనపాడు గురించి మనం ఈ లెసన్లో తెలుసుకునే ప్రయత్నం చేయవచ్చు. ఇక్కడ మనకి భావనపాడుకు సంబంధించిన ఒక చిత్రం అయితే మనకి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే చేపలు పట్టడం. ఏదైనా ఇంపార్టెంట్ బిట్స్ ఉంటే మీరు నోట్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. అది మీకు రివిజన్గా అయితే ఫర్దర్గా మీకు ఉపయోగపడడం అయితే జరుగుతుందన్నమాట. వీటికి సంబంధించినవి ఎప్పుడైతే మనం 10th వరకు ఈ లెసన్స్ చదువుకున్న తర్వాత ఒక్కొక్క లెసన్కి సంబంధించిన బిట్స్ అయితే నేను తీసుకురావడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇక్కడ మనం చూసినట్లయితే తెల్లవారుజామున 4 గంటలకు అప్పలకొండ భార్య ధనమ్మ పెట్టిన చెద్దన్నం తిని 5 గంటలకు సముద్రంలోకి చేపల వేటకు బయలుదేరాడు. అతని మిత్రుడు సముద్ర తీరంలో ఎదురుచూస్తున్నాడు. వీళ్ళంతా బీదవాళ్ళు కావటం వల్ల సొంత పడవ, వలలు లేకపోవడం వల్ల తాతారావు మరపడవ మీద పనిచేస్తున్నాడు. తాతారావు కూడా వీళ్ళలో వేటకు వెళ్ళాడు. మొత్తం 20 మంది మత్స్యకారులు మడపడవపై, ఇక్కడ చూసినట్లయితే మడపడవపై చేపల వేటకు బయలుదేరారు. వేటకు వెళ్ళడానికి ఈ మరపడవలను కావాల్సిన సామాగ్రితో ముందు రోజునే సిద్ధం చేశారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే మనకి పైనుంచి కనబడుతున్నటువంటి గ్రామం నమూనాని ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. పైనుంచి కనబడే భావనపాడు గ్రామం. సో ఇక్కడ మనం చూసినట్లయితే పడవ సముద్రంలోకి వెళ్ళే ముందు మీరు ఇంజన్, తాడు లాగి వదిలే యంత్రాలను పరీక్షించుకున్నారు. అదనపు డీజిల్, ఆహారపు పొట్లాలను ఉంచుకొని తాము గాఢంగా విశ్వసించే దేవతను పూజించారు. తాతారావు ఈ మరపడవలను ఒడిశాలోని మార్కొండలో కొన్నాడు. ఎక్కడ కొన్నాడంట? ఒడిశాలోని మార్కొండలో కొనడం జరిగింది. ఇలాంటి బిట్స్ ఏదైనా వస్తే నోట్ చేసుకునే ప్రయత్నం చేయండి. మాకి మా మనం అసోసియేట్ చేసుకుంటే మరపడవలు ఎక్కడ కొన్నాడు? మార్కొండలో కొనడం జరిగింది. దీని ఖరీదు సుమారుగా 6 లక్షల రూపాయలు. సో మరపడవ ఖరీదు ఎంత? 6 లక్షల రూపాయలు. ఈ డబ్బును వడ్డీ వ్యాపారి దగ్గర నుంచి అధిక వడ్డీకి తెచ్చాడు. స్థిరాస్తులు లేనందువల్ల బ్యాంకు నుండి రుణం పొందలేకపోయాడు. ప్రతిదినం చేపల వేటకు వెళ్ళడానికి కూడా మధ్యవర్తుల నుంచి చేబదులు తేవలసిందే. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఒకసారి చేపల వేటకు వెళ్ళి రావడానికి డీజిల్, కూలీ, ఇతర ఖర్చులకు 5,000 రూపాయలు ఖర్చు అవుతుంది. మధ్యవర్తుల నుండి అప్పు తెచ్చిన తాతారావు ఆ రోజు వేటాడిన చేపలను మధ్యవర్తికి అతను నిర్ణయించిన ధరకు మాత్రమే అమ్మాలి. 20 మంది మత్స్యకారులు బోటెక్కారు. వాళ్ళు సముద్రంలో 15 నుంచి 20 కిలోమీటర్ల వరకు వెళతారు. సో వాళ్ళు ఎన్ని కిలోమీటర్ల వరకు వెళ్తారు? 15 నుంచి 20 కిలోమీటర్ల వరకు వెళ్ళి వాళ్ళు చేపల వేట చేయడం జరుగుతుంది. అప్పలకొండ భార్య ధనమ్మ ఇంటి పనిని 9 గంటలకు ముగించుకొని పని కోసం ఉప్పుమల్లకు వెళ్తుంది. ఒక్కొక్కప్పుడు ఈమె వ్యవసాయపు పనికి కూడా వెళ్తుంది. వీరికి వ్యవసాయ భూమి కానీ ఉప్పుమల్లు కానీ లేనందువల్ల వీరి కుటుంబం రోజూ కూలిపై ఆధారపడింది. ఉప్పుమల్లలో పనిచేస్తున్నప్పుడు కూడా ధనమ్మ తన భర్త ఫోన్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. వేటకు వెళ్ళిన భర్త సురక్షితంగా రావాలని, వేటలో ఎక్కువ చేపలు పడాలని ఎదురు చూస్తుంది. వేటలో ఎక్కువ చేపలు పడితే వీరికి అధిక మొత్తంలో వాటా వచ్చి ఇంటిని చక్కగా నడపవచ్చని ఆశిస్తుంది. మత్స్యకారులు సాధారణంగా మధ్యాహ్నం 1 గంట నుంచి రాత్రి 8 గంటల మధ్య వెనుదిరుగుతారు. అంటే వీరు ఆఫ్టర్నూన్ 1 PMకి వెళ్ళి 8 PMకి అయితే వీళ్ళు రావడం అయితే జరుగుతుంది. కొన్నిసార్లు రాత్రి బాగా ఆలస్యం కావచ్చు. కానీ ఆ రోజు పార అనే రకం చేపలు ఎక్కువ పడడంతో మధ్యాహ్నం 3 గంటలకే ఒడ్డుకు చేరారు. ఇక్కడ పార అనేది ఏంటిది? చేప పేరు అన్నమాట. పార అనేది మనం చేప పేరుగా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇలాంటి ఏది ఉన్నా కూడా మనం నోట్ చేసుకునే ప్రయత్నం చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే పార అనగా డాష్ అని కూడా మనకి క్వశ్చన్ అడిగే అవకాశాలు ఉంటాయి. ఇక్కడ చూసినట్లయితే పడవ నుంచి దించిన చేపలను వేలం చోటికి తెచ్చి చేపలను గదిలో వేశారు. అప్పటికే మధ్యవర్తులు ఇక్కడికి చేరుకున్నారు. కొందరు మధ్యవర్తులు చేపలను వేరుపరిచి వాటిని శీతలీకరణ పెట్టెలు అంటే ఐస్ బాక్స్లో పెట్టి కోల్కతా, బెంగళూరు, చెన్నై, హైదరాబాదు, కేరళ వంటి దూర ప్రాంతాలకు ఈ చేపలను అయితే పంపడం జరుగుతుందన్నమాట. సో ఇక్కడ మనం చూసినట్లయితే సో ఇక్కడ వేటకు సిద్ధంగా ఉన్న పడవ అని మనం ఇక్కడ చూడవచ్చు ఫోటోని. ఇక్కడ చూసినట్లయితే చేపలు పట్టే వారికంటే వీరికి 4 రెట్ల అధిక మొత్తంలో ఆదాయం వస్తుంది. స్థానిక మధ్యవర్తి అడ్డా బొమ్మ పరిశీలించండి అని మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే ఇంతవరకు పెద్ద చేపల వ్యాపారం గురించి చర్చించాం. గ్రామాలలో చిన్న వ్యాపారాలు కూడా జరుగుతాయి. స్థానికంగా తయారు చేసిన కర్ర తెప్పలపైన సముద్రంలో ఇక్కడ చూసినట్లయితే చేపలు మోసుకొని వస్తున్నటువంటి ఒకరి ఫోటో, అదేవిధంగా వేలం వేసే హాలులో సిద్ధపరిచిన చేపలు ఇక్కడ ఉన్న మధ్యవర్తులని మనకి ఇక్కడ ఒక ఫోటో ఇవ్వడం జరిగింది, చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే బోటు ఇంజన్, భోజన క్యారేజీలు, డీజిల్ can, Durgamma photo అని ఇక్కడ మనం ఇక్కడ చూస్తున్నాము. సో ఈ విధంగా అన్నీ కూడా సిద్ధం చేసుకొని వాళ్ళు వేటకైతే వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ చూసినట్లయితే 5 కిలోమీటర్ల వరకు పోయి కొద్దిపాటి చేపలను వేటాడతారు. వీటిని మత్స్యకారుల భార్యలు సమీపంలోని పట్టణాలైన నౌపడ, టెక్కలి, పూండి, పలాసాలలో అమ్ముతారు. వీరికి బేరగత్తెలు అంటారు. వీరిని బేరగత్తెలని అనడం జరుగుతుంది. కర్ర తెప్పలతో పోల్చుకుంటే మరపడవలలో వేట చేయడం ప్రమాదకరం. మరపడవలలో సముద్రంలో చాలా దూరం వరకు వెళ్ళవలసి ఉంటుంది. అక్కడ ప్రమాదం జరిగితే ఈదుకుంటూ ఒడ్డుకు చేరడం కష్టం. పెద్ద పడవలలో కూడా ప్రథమ చికిత్స పెట్టే లైఫ్ జాకెట్లు కానీ లేకపోవడం బాధాకరం. చేపల వేట సాహసోపేతమైనది. ఇది ప్రమాదాలతో కూడినటువంటి వృత్తి అని మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే మనకి మధ్యవర్తుల అడ్డా, బరువు తూకం చేసే యంత్రాలు, శీతలీకరణ పెట్టెలని మనకి ఇక్కడ ఇవ్వడం చూస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే మధ్యవర్తుల అడ్డాలో నగరాలలో అమ్మేందుకు వాహనాల్లోకి లోడ్ చేస్తున్న దృశ్యం అని మనకి ఇక్కడ చిత్రాలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే వలలు. ఇంటికి చేరిన అప్పలకొండ మధ్యాహ్న భోజనం ముగించుకొని చిరిగిన వలను తీసుకొని తుఫాను షెల్టర్కు వెళ్ళి మరమ్మతు చేయడం ప్రారంభించాడు. భావనపాడు గ్రామంలో అనేక ప్రాంతాల్లో ఇది సాధారణంగా జరిగే కార్యక్రమం. నూలు కర్రలు, నూలు కండే, కర్ర బద్దె వంటి పరికరాలతో కూడిన టూల్ కిట్టు వలల మరమ్మతుల కోసం ప్రతి మత్స్యకారుని దగ్గర ఉంటుంది.
సో ఇక్కడ చూసినట్లయితే పొరలను బట్టి కన్ను రింగ్స్లను బట్టి వలలు అనేక రకాలు ఉన్నాయి. ఇటీవల కొత్తగా వచ్చిన రింగు వలను చేపల వేటకు మత్స్యకారులు ఎక్కువగా వినియోగిస్తున్నారు. వాటి మూలంగా గ్రామంలో వలసలు తగ్గాయి. గతంలో నూలుతో తయారైన వలలుండేవి. ప్రస్తుతం వీటి స్థానంలో ప్లాస్టిక్, నైలాన్, ఇతర సింథటిక్ దారాలతో తయారైన వలలు వచ్చాయి. ఇక్కడ వలలు, వలల రకాలు, వల రింగ్స్ ఏ విధంగా ఉంటాయి, ఎన్ని రకాల వలలు ఉన్నాయో మనం ఇక్కడ నోట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒక్క వల 4 నుంచి 5 సంవత్సరాలు ఉంటుంది. వలల రింగులు రకాలను బట్టి తూకానికి కొంటారు. వల కిలో 250 నుంచి 300 రూపాయల మధ్య ఉంటుంది. రింగు వల బరువు 500 కిలోలు ఉంటుంది. ఈ ప్రాంతపు మత్స్యకారులు ఒడిశాలోని బరంగపూర్ నుంచి వలలను కొనుగోలు చేయడం అయితే జరుగుతుంది. అంటే ఇక్కడ చూసినట్లయితే మనం మత్స్యకారులు ఎక్కడి నుంచి తెస్తున్నారు? ఒడిశాలోని వరంగపూర్ నుంచి వలలను కొంటున్నారు. కానీ మరపడవలను ఎక్కడి నుంచి కొంటున్నారు? అదే ఒడిశాలోని మార్కొండమా సంథింగ్. ఇక్కడ మనం చూసినట్లయితే ఇంతకుముందు మనం చూసాం కదా, ఇక్కడ చూసినట్లయితే మార్కొండ నుంచి కొనడం జరుగుతుంది. అంటే మరపడవనేమో అదే ఒడిశాలోని మార్కొండం, నార్మల్గా ఉన్నటువంటి వలను మాత్రం ఒడిశాలోని ప్రాంతమైనటువంటి అక్కడ వీళ్ళు తీసుకురావడం అయితే జరుగుతుంది. అది మీరు నోట్ చేసుకోవాల్సి ఉంటుంది, అదే బరంగ్పూర్ నుంచి. సో ఈ విధంగా తేడాన్ని కూడా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూసినట్లయితే పట్టణాలలో అమ్మడానికి గాను చేపలను తట్టలలో వేసుకోవటానికి తమ వంతు కోసం ఎదురు చూస్తున్న బేరగత్తెలని ఇక్కడ మనం చూస్తున్నాం అనమాట. సో ఇక్కడ చూసినట్లయితే వలని మరమ్మతు చేస్తున్నటువంటి దృశ్యం ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ ఏబిసిడీలు మనకి ఇవ్వడం జరిగింది. ఏ, బి, సి అని ఇక్కడ ఈ విధంగా మనకి డిఈ అని మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే వలకు సంబంధించిన రింగులు మనకు చూపించడం జరిగింది. ఏలో వచ్చేసి మనకి వల మరమ్మతులు, బి వచ్చేసరికి మత్స్యకారుడు వలను కట్టడం, తర్వాత నూలు కర్రలు, అదేవిధంగా నీటిపై తేలియాడే బ్లేడ్లు, సీసం అన్నమాట. ఈలో వచ్చేసి మనకి నీటిపై తేలియాడే ప్లాస్టిక్ బ్లేడ్లు అని మనకు ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. సో ఇక్కడ చూసినట్లయితే వ్యవసాయం పశుపోషణ అని మనకు ఇవ్వడం జరిగింది. వ్యవసాయం అదేవిధంగా పశుపోషణ.
సో ఇక్కడ మనం చూసినట్లయితే భావనపాడు గ్రామంలో చేపలు పట్టడం మాత్రమే వృత్తి కాదు. వీరు వ్యవసాయం చేసి పంటలను పండించడం, పశువులు, పక్షులు పెంపకం వంటి పనులు కూడా చేస్తుంటారు. ఈ గ్రామంలోని నేలలు ప్రధానంగా బంకమన్ను అంటే ఇసుకతో కూడిన ఒండ్రు మట్టి భూములు. వరి ముఖ్యమైన పంట. భావనపాడులో మనకి వరి అనేది ముఖ్యమైన పంటగా చెప్పుకోవచ్చు. అక్కడ మనకి ఇసుకతో కూడినటువంటి ఒండ్రు మట్టులు అయితే ఉండడం జరుగుతుంది. కొద్ది ఎకరాల భూమికి మాత్రమే సాగునీటి సదుపాయం ఉంది. వంశధార నది కాలువ చివరి వైపు భావనపాడు గ్రామం ఉంది. ఈ గ్రామానికి సమీపంలోని మర్రిపాడు గ్రామపు సాగునీటి అవసరాలు తీరాక మాత్రమే భావనపాడు గ్రామానికి నీరు వస్తుంది. అందుకని భావనపాడులో ఎక్కువ భాగం వ్యవసాయం వర్షాధారమే అని ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. సో అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే ఈ గ్రామంలో భూస్వాములు లేరు. భావనపాడు గ్రామంలోని ఎక్కువ మంది వ్యవసాయదారులు సన్నకారు రైతులు. వారు వాణిజ్య పంటలు పండించరు. కానీ కొందరు ఆవులు, గేదెలను పెంచుతుంటారు. ఈ గ్రామంలో రెండు కోళ్ళ ఫారాలు లాభాలతో నడుస్తున్నాయి. వీరు పండించిన వరి వీరి అవసరాలకు చాలనందువల్ల తెల్ల రేషన్ కార్డుల మీద చౌక ధరల దుకాణం నుంచి కానీ బజార్లో కానీ బియ్యం కొనుగోలు చేస్తారు. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే లవణీయత త్రాగే మంచినీరు అని ఇక్కడ చూస్తున్నాము. ఇక్కడ చూసినట్లయితే గ్రామంలో లవణీయత సమస్య అంటే ఉప్పతనం ఉంది. ఇక్కడ చూసినట్లయితే సముద్ర తీరంలో 8 నుంచి 10 అడుగుల లోతు తవ్వితే మంచినీరు వస్తుంది. వేసవి కాలంలో బావులలో నీరు అడుగంటుతుంది. ఈ బావులు మళ్ళీ నిండటానికి చాలా సమయం పడుతుంది. ఒక గంట సేపు వేచి ఉంటే ఒక కుండ నీళ్లు లభ్యమవుతాయి. మంచినీటి కోసం మహిళలు చాలాసేపు వేచి చూడాలి, లేక 2 కిలోమీటర్ల దూరం నడిచి వెళ్ళవలసి వస్తుందన్నమాట. సో ఇక్కడ చూసినట్లయితే ప్రభుత్వం ఈ గ్రామానికి ఒక రక్షిత మంచినీటి పథకం మంజూరు చేసింది. ఈ పథకానికి సమీపంలోని గ్రామమైన సూర్యమణిపురం నుంచి పైపుల ద్వారా నీటిని తరలిస్తారు. ఈ పథకం కొంతకాలం ఊరటనిచ్చింది అని మనం ఇక్కడ చూస్తున్నాం. నెక్స్ట్ మనం ఇక్కడ చూసినట్లయితే సో ఇక్కడ మనకి నీటిని తీసుకొస్తున్నటువంటి దృశ్యాలు మనకి ఇక్కడ కనిపించడం అయితే జరుగుతున్నాయి అన్నమాట. ఉప్పు పొలాలను చదునుగా చేసి నీరు ఇంకని నేలగా మార్చడం ఇక్కడ మనం చూస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే సుదూర ప్రాంతాల నుండి ఓ వృద్ధ మహిళ నీటిని తెస్తున్న దృశ్యం అని ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే కానీ ప్రధాన నీటి ట్యాంకు అపరిశుభ్రత, తరచుగా మోటారు మరమ్మతులు చేయవలసి రావడం ప్రధాన అవరోధంగా మారింది. కొంతకాలం యువజన సంఘాలు ఈ పథకం పనిచేయడానికి సహకరించాయి, కానీ ఇప్పుడు అది ఆగిపోయిందని మనం ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే సామాజిక జీవనం. భావనపాడు ప్రజలలో ఎక్కువ మంది గంగమ్మను, గౌరీని, అదేవిధంగా శివుణ్ణి పూజిస్తారు. వీరు తమ పడవలను వలలకు పూజలు చేస్తారు. పడవలకు అదేవిధంగా వలలకు కూడా పూజలు చేస్తారు. వీరి ప్రధానమైన పండుగ వచ్చేసి గౌరీ పూర్ణిమ. ఇలాంటి ఏదైనా బిట్స్ ఉంటే మాత్రం నోట్ చేసుకోండి. వీరి ప్రధాన పండుగ ఏంటిదంట? గౌరీ పూర్ణిమ. వీరు గ్రామ సాధారణ నిధి అంటే ఉమ్మడి సొత్తు ఏదైతుందో నుండి ఈ పండుగలకు ఖర్చు చేస్తారు. సో ఇక్కడ చూసినట్లయితే అప్పల కొండలాగా చాలామంది పచ్చబొట్లు వేయించుకుంటారు. ఇక్కడ చూసినట్లయితే మనకి పచ్చబొట్టు వేసుకున్నటువంటి చేతిని మనకి ఇక్కడ చూపించడం జరిగింది. సో ఈ గ్రామంలో ఒక బహిరంగ వేదిక ఉంది. దీని మీద నాటికలు, బుర్రకథలు, హరికథలు, రికార్డు డ్యాన్సులు ప్రదర్శిస్తారు. ఈ కార్యక్రమాలన్నింటినీ అందరూ పిల్లాస్ అని పిలిచే కుల పెద్ద నిర్వహిస్తాడు. ఇక్కడ కుల పెద్దని ఏమని చెప్తారు? ఇక్కడ పిల్లాస్ అని అనడం జరుగుతుంది. పిల్లాస్ అనగా అని కుల పెద్దనా, లేకపోతే సర్పంచా, లేకపోతే ఇట్లా ఏదో విధంగా మనల్ని కన్ఫ్యూజ్ చేసే అవకాశాలు అయితే ఉండడం జరుగుతుంది. సో అక్కడ పట్లాలాగా ఇక్కడ కుల పెద్దని ఏమంటారు? పిల్లాస్ అని పిలవడం జరుగుతుంది. ఇక్కడ చూసినట్లయితే వీరు ప్రజల ఆచార వ్యవహారాలను నిర్ణయిస్తారు. వీరు వివాదాలను పరిష్కరిస్తారు, జరిమానాలు విధిస్తారు. ఈ రకంగా వసూలైన దినం గ్రామ సాధారణ నిధికి జమ చేస్తారు అని మనం ఇక్కడ చూస్తున్నాం. సో అదేవిధంగా ఇక్కడ కీలక పదాలు చూసినట్లయితే టూల్ కిట్ అని, రెండోది కన్నులు అని, మూడోది బుర్రకథ అని, అదేవిధంగా నాలుగోది మరపడవ అని మనం ఇక్కడ ఇవ్వడం జరిగింది. వీటితో పాటు ఇంకా చాలా బిట్స్ అయితే ఉండడం జరిగింది. సో మరొకసారి వినండి, ఒకవేళ అర్థం కాకపోతే మీకు ఏం అర్థం కాలేదో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో నేనైతే మీకు రెస్పాండ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది ఈరోజు ఈ వీడియో ఫ్రెండ్స్. వచ్చే వీడియోలో అయితే మళ్ళీ కలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అందరికీ ఆల్వేస్ thank you. జై హింద్.